ఎంతవరకు సక్సెస్ రేట్ ఇవ్వగలరు అది కాదు.
నమస్కారం సుమన్ సార్,
ఏ మిస్టర్ అనిల్, బాగున్నా బాగున్నా.
అంత బాగేనా సార్?
అసలు ఈ మధ్య సర్వేలకి
ఇక ఈ మధ్యన కొంచెం బిజీ అయిపోయింది సార్, సంసారం డబ్బులని కాదు కానీ జర ఇక వాళ్ళు వచ్చే వీళ్ళు వచ్చే జర
డబ్బులు ఎక్కువైనట్టునే రావట్లేదు. అంటే ప్రజలు బాగుపడడం ఇష్టం లేదని.
జర కావాల్సుకున్న వాళ్ళు వచ్చినప్పుడు జర అప్పుడు డుమ్మ కొడుతుంటా.
అచ్చా,
అయితే ఈరోజు మనము దత్తప్పగూడెం గ్రామం, మోత్కూరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లాకు వచ్చినాం కదా, అక్కడే సర్వే చేస్తున్నాం.
రైట్, ఇప్పుడు అక్కడే సర్వే చేస్తాం.
ప్రజెంట్ అన్నీ ఉన్నాం మనం. అయితే ఇప్పుడు నేను ఈ 3 ఏకర్స్ ల్యాండ్ మొత్తం తిరిగినా కన్నా, మొత్తం తిరిగినా మొత్తం అంటే మ్యాప్ చేస్తాం కదా, నువ్వు మ్యాప్ చేయాలంటే నేను లొకేషన్ తీసుకొస్తాను కదా, నువ్వు నా లొకేషన్ పంపించినావు కదా, ఈ లొకేషన్ అన్ని తీసుకునేటప్పుడు నాకు ఏమనిపించింది అంటే ఇది మొత్తం ఏనరాయి ఉంది, నల్ల గుండ్లు ఉన్నాయి,
ఎందుకు తిరిగినావు? ఓకే, వెరీ గుడ్. అవును అవును, ఏనరాయి కింది భాగంలో ఉన్నాం మనం.
ఏనరాయి కింది భాగంలో ఉన్నాం. అయితే ఏనరాయి పైన ఉంది, ఏనరాయి కింది భాగంలో నీళ్ళు పడతాయా పై భాగంలో నీళ్ళు పడతాయా?
రైట్, ఎక్సలెంట్ క్వశ్చన్ అడిగింది. ఎందుకంటే రైతులు చాలామంది జియాలజిస్టులు వచ్చారంటే 100% నీళ్ళు పడతాయని చెప్పి నమ్మకంతో సర్వే పిలుచుకుంటారు. ఎందుకంటే సైన్స్ మీద రైతులకి చాలామందికి నమ్మకం అనేది ఉంటుంది.
ఉంటుంది
కాకపోతే ఏంటంటే ఏదో ఓన్లీ మ్యాప్స్ అనేది కాకుండా మ్యాప్స్ అనేది భూమి మీద ఏమున్నాయో అది చూపిస్తాయి, భూమి లోపల ఏమున్నాయో చూపిస్తాయి.
అంతే. అవును,
అయితే మనకి ఇక్కడ ఈ ల్యాండ్ చుట్టూ తిరుగుతున్నప్పుడు నల్లరాయి ఏనరాయి అవపడదు కదా, ఈ ఏనరాయి ఉంటే దగ్గర నీళ్ళు ఉండవు.
మొత్తం ఏనరాయి ఉంది ఇది. ఏనరాయి పై భాగంలో ఉంది.
అయితే పైభాగం ఉంది అంటే పై భాగంలో వానా నీళ్ళు కానీ భూమి లోపల అంతర్భాగంలో భూగర్భాలు తిరుగుతుంటాయి కదా, భూగర్భ జలాలు ఒక చోటు నుంచి తిరుగుతూ ఉంటాయి.
ఓకే
ఇది ఏంటంటే ఒక బ్రిడ్జ్ కట్టినట్టుగా, నాగార్జునసాగర్ కట్టినట్టుగా అడ్డుకట్టేస్తుంది భూగర్భ జలాలకి మూమెంట్కి.
ఓకే
అలాంటి సందర్భంలో ఏమైతే అంటే ఈ ఎక్కడ పైన భాగంలో ఎక్కువ నీళ్ళు పడే అవకాశం ఉంటుంది, కింది భాగం అంటే ఏదైనా సీపేజ్ ఏమైనా ఫ్రాక్చర్ జోన్స్ ఉంటే వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
అయితే ఈ నల్లరాయి ఉన్న దగ్గర ఓన్లీ 30 ఫీట్ల నుంచి 100 ఫీట్ల లోపే వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది తమ్మి.
ఓకే
అయితే ఏనరాయికి పై భాగంలో వాటర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, కింది భాగంలో తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. మనం కింది భాగంలో ఉన్నాం, మరి ఇక్కడ కింది భాగంలో నీళ్ళు రావని లేదుగా, ఎక్కడైనా రావచ్చు, పైన రావచ్చు, కింద రావచ్చు.
ఓకే. లేవు, ఎక్కడైనా రావచ్చు.
కాకపోతే జియాలజికల్ స్ట్రక్చర్, ఇది ఒక జియాలజికల్ స్ట్రక్చర్, అదొక బ్రిడ్జ్ లాగా భూగర్భ జలాలను అడ్డుకట్టేస్తుంది.
స్ట్రక్చర్. Okay okay ఓకే.
దాన్ని డైక్ అని అంటాం. డైక్ అంటే నల్ల రాయి, నల్ల రాయిలో నల్ల మినరల్స్ ఉంటాయి, ఆగైట్ అనేది ఎక్కువ
మామూలుగా నేను అప్పుడప్పుడు డైక్ బీక్ అంటుంటా కదా.
అంటే చాలా బలంగా ఉంటుంది తమ నీలాగా, నాలాగా బక్కగా ఉండదు అది.
ఓకే ఓకే
సో బలంగా ఉన్నవాడిని నువ్వు నన్ను ఈజీగా కొట్టవచ్చు, నేను కొట్టలేను కదా.
<laughs>
అంటే సేమ్ ప్రాసెస్, వాటర్ అనేది ఎప్పుడైనా ఎక్కడైతే వీక్ జోన్ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతాయి, దాన్ని పొరాసిటీ అంటాం.
ఓకే ఓకే.
ఆ తీసుకున్న వాటర్ని వదిలేయడాన్ని పర్మబిలిటీ అంటాం. దీనికి అది ఉండదు, ఇది ఉండదు. ఒకవేళ వెదరింగ్ శిథిలీకరణ తక్కువ లోతులో జరుగుతుంది కాబట్టి వాటర్ ఉంటే వచ్చే అవకాశం ఉంటుంది. వస్తే మాత్రం బాగా వస్తుంది, మంచి ఫ్రెష్ వాటర్ వస్తాయి, సున్నగా నల్లగా వస్తుంది.
బాగా వస్తుంది, రాకుంటే సున్నా.
కాకి రాయి అంటుంది దానికి, నల్లగా ఉంటుంది కాబట్టి కాకి రాయి.
ఓకే ఓకే ఓకే.
మన హిందూ సాంప్రదాయం ప్రకారం మన ఇండియన్ కల్చర్లో చీకటిని భయపడతారు, వెలుతురు అంటే సూర్యుని వెలుతురు అంటారు, చీకటి అయితే
పడుతుందానికి సంకేతం అంటారు.
అశుభానికి సంకేతం అంటారు. ఇట్లా ఇన్ the same process. అంతే మనం సర్వే చేస్తున్నప్పుడు పాయింట్లు ఫిక్స్డ్ పాయింట్లు పెడతాం కదా, నల్లరాయి పెట్టనియరు. చూసిన గమనించడమా, నల్లరాయి పెట్టే అది పెడితే రావురా అంటారు,
అవును, నల్లరాయి పెట్టదు, ఇంకో కూడా అయితే రాయే పెట్టొద్దు అంటాడు.
రాయి పెట్టదు అంటారు. అట్లా ఈ విధంగా ఉంటుంది కాబట్టి.
ఏ రాయి పెట్టకు భయ్, ఇప్పుడే రాయి పెడితే మళ్ళీ మొత్తం రాయి వస్తుందేమో అంటాడు.
కాకపోతే ఇట్లా యాజ్ పర్ మ్యాప్స్ వేసిన ప్రకారం అయితే ఇక్కడ వాటర్ అయితే ఉన్నాయి తమ్మి. 2-3 చోట్ల ప్రదేశాలకు కనిపెట్టిన అక్కడ మనం సర్వే చేస్తున్నాం.
ఓకే,
ఏ విధంగా అనేది మనం సక్సెస్ అయితే అవుతుందా కాదా అనేది చెప్తా. మనం సర్వే చేస్తాం, ఫస్ట్ స్కాన్ చేస్తాం, వాటర్ వస్తాయా రావా, ఎస్
ఫస్ట్ స్కాన్ చేస్తాం. సేమ్ ఇదే మొత్తం డాక్టర్ కాడికి పోతే ఫస్ట్ టెస్టులు చేసుకొచ్చుకోపో, తర్వాత నీకు మందులు ఇస్తా, గోళీలు ఇస్తా.
వాళ్ళు వచ్చిన రిపోర్ట్ ప్రకారం మనం చెప్పడం జరుగుతుంది. ఇది కూడా రిపోర్ట్ తీసుకున్న తర్వాత అక్కడ వచ్చే వాటర్ని బట్టి చెప్పడం జరుగుతుంది.
కానీ డాక్టర్ని క్వశ్చన్ లేరు, కానీ మనలో 100 క్వశ్చన్లు వేస్తారు. వీళ్ళు
ఎందుకంటే డాక్టర్ అని మనం డైరెక్ట్ మాట్లాడతామే, ఇది భూమి లోపల ఉన్నదాన్ని నువ్వు చెప్తే తప్ప నాకు తెలియదు.
డైరెక్ట్ మాడతాం. అవును,
అట్లా ఆ విధంగా ఉంటుంది కాబట్టి రైతులు సైన్స్ వైపు అడుగులేయాలి అని కోరుకుంటూ మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. వలన మీరు కొబ్బరికాయలతోని సాంప్రదాయ పద్ధతుల ద్వారా డౌజింగ్ మెథడ్ ద్వారా బోర్ వేసుకోవాలనుకున్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మేము వచ్చి ఆ ఏరియాలో మీరు ఎక్కడైతే వేసుకోవాలనుకుంటారో అక్కడ నా అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్స్ పెట్టి అక్కడ వస్తాయా రావా చెప్పగలను. For more videos please subscribe my channel.
thank you.
Thank you.